ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తూ, పరిశుద్ధమైన దేవుని గ్రంథంలో నుండి కీర్తన గ్రంథము 147వ కీర్తన 13వ వచనం. యెరూషలేమా, యెహోవాను కొనియాడుము, సీయోను, నీ దేవుణ్ణి కొనియాడుము. ప్రార్థన చేస్తున్నాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ వాక్యం ధ్యానిస్తున్న మీ సన్నిధి మాతో ఉంచి నడిపించి దీవించమని యేసు నామంలో ప్రార్థించి అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. దేవుని పట్టణమైనటువంటి యెరూషలేము గురించి ఈ విధంగా తెలియజేస్తూ రాస్తూ ఉన్నాడు. యెరూషలేమును ప్రేమించేవారు వర్ధిల్లుదురని వాక్యం సెలవిస్తూ ఉంది. కాబట్టి ఆ ప్రభువును ప్రేమించేవారుగా నీవు నేను సిద్ధపడాలి. అంత మాత్రమే కాదు కానీ సీయోను, నీ దేవుణ్ణి కొనియాడుము. దేవుని కొనియాడడం, దేవుని స్తుతించడం, దేవుణ్ణి కొనియాడడం ఈ లోకంలో క్రైస్తవ విశ్వాసకు దేవుడు ఇచ్చినటువంటి గొప్ప వరం. కాబట్టి నీవు నేను కూడా దైనందిన జీవితంలో అనునిత్యం దేవుని కొనియాడుతూ, దేవుని స్తుతిస్తూ, పొగుడుతూ ఆ ప్రభువును మహిమ తెచ్చేవారుగా ఉన్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్. మహోన్నతుడా, స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ వాక్యం ధ్యానించి ధన్యత ఇచ్చారు. అందుబట్టి మహిమ చెల్లించుకుంటూ యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు సదాకాలం తోడైండి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.